స్థానిక గోదావరి గట్టుపై, అంటే సుమారుగా కోటిలింగేశ్వర ఆలయానికి దగ్గరలో ఆఘ మేఘాల మీద కొన్ని నిర్మాణాలు అయితే చేశారు. అక్కడ పరిస్థితి సాయంత్రం అయ్యేసరికి ఇవి ఎప్పుడు తీరుస్తారా, కాస్త ఏవైనా షాపులు ఉన్నాయి కదా, ఏమైనా కొనుక్కుందాం తిందాం, లేకపోతే గోదావరి గట్టున ఎంజాయ్ చేద్దాం అనే వాళ్ళకి నిరాశ మిగులుతుంది. సుమారు సంవత్సరంన్నర కావస్తుంది, ఇప్పటి వరకు అది ప్రారంభానికి నోచుకోలేదు. ఎందుకు నోచుకోలేదు? ఆ నిర్మాణాల క్వాలిటీ లేక, లేకపోతే పనికిరాక, మరేదైనా ఏది ఏమైనా ప్రజాధనం దుర్వినియోగం అయితే ఖచ్చితంగా అయిపోయింది ఆల్రెడీ. ఇక మీదటైనా సరే సద్వినియోగం చేయాలని, వీటిని ప్రారంభించాలని, ఈ ఏరియాని సుందరీకరణలో కొంతవరకు ముందుకు తీసుకెళ్లాలని ప్రజలు కోరుతున్నారు. ఇక్కడ లైటింగ్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఏర్పాటు చేశారు, ప్రారంభోత్సవం తప్ప. మరి ఈ ప్రారంభోత్సవానికి అడ్డంకులేంటో తెలియరావడం లేదు. ఈ షాపుల్లో అప్పుడప్పుడు కొంతమంది షట్టర్స్ ఓపెన్ చేస్తున్నట్టుగా తెలియవచ్చింది. ఎందుకు ఓపెన్ చేస్తున్నారు అనేది అయితే తెలియడం లేదు. మరి కొంతమంది అయితే అసాంఘిక కార్యకలాపాలకు వీటిని ఉపయోగిస్తున్నారు ఈ రూమ్స్ ని అని చెప్పేసి అంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో ఏది ఏమైనా ఈ షాపులను ప్రారంభిస్తే ప్రజలకి ఉపయుక్తంగా ఉంటుందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. రాత్రి అయితే చాలు ఇక్కడ చెమ్మ చీకటి ఉండడం కోసమెరుపు. ఒక్కసారి మీరు వెళ్ళి చూడండి, నేను చెప్పడం కాదు. సాయంత్రం అయ్యేసరికి చుట్టూ లైట్ స్తంభాలు ఉంటాయి, కానీ చెమ్మ చీకటి. ఈ విషయంపై అధికారులు తక్షణమే చర్యలు తీసుకుని నాయకుల దృష్టికి తీసుకువెళ్లి వీటిని ప్రారంభించడానికి ఉన్న ఆటంకాలను తొలగించాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.